సాతాను చేసే పెద్ద ట్రిక్ ఏంటంటే, ఆ అపాయకరమైన దినాలు రాకముందే సోర్స్ నుంచి నిన్ను వేరు చేస్తాడు. ఈ ఒక్క మాట మీకు అర్థమైతే చాలు. Praise the Lord. ఏందో తెలుసా? అపాయకరమైన దినాలు ఒకటి ఉన్నాయి, చెడ్డ దినాలు కొన్ని ఉన్నాయి, భయంకరమైన దినాలు రాబోతున్నాయి. ఆ భయంకరమైన దినాలు నీకు సంభవించే ముందే నీకెక్కడెక్కడ జీవం దొరుకుతుందో, నీకెక్కడ సపోర్ట్ దొరుకుతుందో, నువ్వు దేని వలన తప్పింపబడతావో వాటన్నిటిని వాటన్నిటి నుండి నిన్ను ముందుగానే వేరుపరుస్తాడు సాతాను. అప్పుడు నువ్వు చేయాల్సిన పని ఏం తెలుసా? విధేయత. దానికి ఒక అర్హత కావాలి. రాబోయే దినాలలో ఒక సహాయాన్ని నువ్వు పొందాలంటే నువ్వు కొన్ని జయించాలి. రాబోయే దినాల్లో ఒక మేలు నీకు కలగాలంటే నువ్వు కొన్ని జయించి ఒక అర్హతలో నిలబడాలి. ఆ జయించడం ఏదో కాదు, పాపమును దేవుని నుంచి నిన్ను అడ్డుకునే సమస్తాన్ని నువ్వు జయించి నిలబడగలగాలి. హల్లెలూయా. అప్పుడు ఆ అపాయకరమైనటువంటి దినాలలో నువ్వు దేనిని జయిస్తావో అదే నీకు సహాయంగా నిలబడుతుంది. Praise the Lord. ఎంతమందికి అర్థమవుతుంది? జయించాలి, గెలవాలి. Don't feed the flesh, don't feed the flesh. శరీరాన్ని పోషించొద్దు. శరీరం ఆత్మకెప్పుడు వ్యతిరేకం. ఏది శరీరమో ఏది ఆత్మీయతో ముందు గుర్తుపట్టడం నేర్చుకోండి. ఇప్పుడు మిమ్మల్ని నిద్రపోకుండా మూడు రోజులు ఇక్కడే పెట్టాను అనుకో, నెక్స్ట్ వీక్ ఎంతమంది వస్తారు చెప్పండి? మూడు రోజులు మీకు నిద్ర లేకుండా అన్నం లేకుండా ఇక్కడే పెడితే వస్తారా నెక్స్ట్? వస్తారా? కానీ మూడు రోజులు పెట్టినందుకన్నా మళ్ళీ రావాలి. అవును, ఎందుకు? మనం తిండి కోసం లేము, మనం నిద్ర కోసం లేము, మనం శరీర సుఖాల కోసము లేము. ఏదైనా సరే ప్రభు కొరకు కష్టపడాలి. Hallelujah, hallelujah, praise the Lord. So ఈరోజు మీ అందరికి నేను తెలియజేస్తున్న విషయం ఒకటే, ఆ అపాయకరమైనటువంటి పరిస్థితుల నుండి మనము తప్పించుకోవాలి. అందరు చెప్పండి, తప్పించుకోవాలి. ఎవరి నుంచి తప్పించుకోవాలి? దేవుడి నుంచి తప్పించుకోవద్దు, సాతాను నుండి, సాతాను క్రియల నుండి. సాతాను క్రియలు అంటే చెడ్డవి ఆలోచనలు, తలంపులు, దుష్ట క్రియలు, వాటి నుండి మనము తప్పించుకోవాలి. దేవుడి నుంచి కాదు తప్పించుకోవాల్సింది, సాతాను క్రియల నుంచి మనము తప్పించుకున్నప్పుడు ఆపదలలో దేవుడు మనకు సహాయము చేస్తాడు. హల్లెలూయా. దగ్గర చెప్దాం హల్లెలూయా. కాబట్టి దేవుడు మరి మన పక్షాన వ్యాజ్యమాడాలి, దేవుడు మన పక్షాన నిలబడాలి అనంటే మనము దేవుని పక్షాన ఆయన ఆత్మ ద్వారా నడిచే అనుభవంలోనికి మనం రావాలి. ఆయన మాట వినాలి, ఆయన చెప్పింది చేయాలి, ఆత్మీయతలో యథార్థంగా నడవాలి. Amen. Praise the Lord.
హల్లెలూయా. ఏదైనా సరే ప్రస్తుతం మీకు ఏం అర్థం కాకపోవచ్చు, ఏం తెలియకపోవచ్చు, కానీ రాబోయే దినాల్లో దేవుడే మనకు ఆ జ్ఞానము ఇస్తాడు. విశ్వసించండి. Even for confu even in your confusion also, ఈ కన్ఫ్యూజన్స్లో కూడా దేవుడు రేపు ఒక మంచి కార్యం చేస్తాడని విశ్వసించండి. ఎందుకంటే విశ్వసించిన వారు ఎన్నడూ సిగ్గుపరచబడరు. హల్లెలూయా. విశ్వాసము నిన్ను సిగ్గుపడనివ్వదు. కాబట్టి విశ్వసించటమే మంచిది, దేవుణ్ణి నమ్మటమే మంచిది, మేలే చేస్తాడు ఆయన. ఆమేన్.